రాడార్ సిష్టం మోటార్ ట్రాన్స్‌పోర్టు సవరణ చట్టం రద్దు చేయాలని జూలై 9న ఆటోల బంద్. ఈ రోజు సిఐటియు జగదాంబ ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో వివిధ ఆటో యూనియన్లు నాయకులు పాల్గొన్నారు.
జూలై 9న దేశవ్యాప్తంగా సమ్మె అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా విశాఖపట్నంలో కూడా ఆటో కార్మికులు అనేవారు బంద్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆటో కార్మికులు అనేక సమస్యలతో ఈరోజు ఉన్నారు. ఇప్పుడు ఆన్లైన్ సర్వీస్ చూసుకునేటప్పుడు ఊబర్, ర్యాపిడో, ఏదైతే ఓలా సర్వీసులు ఉన్నాయో ఆ సర్వీసులో దాదాపు 18,000 మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళకి అనేక సమస్యలు అనేవి ఉన్నాయి. ఆ సమస్యలు ఏ పరిష్కారం చేయట్లేదు. గత చాలా కాలం బట్టి డిటీసీ గారికి, కలెక్టర్ గారికి మెమోరాలు ఇచ్చినప్పుడు కూడా పరిష్కారం చేయకుండా మొండిగా చేస్తూ ఉన్నారు. కొన్ని సమస్యలు పరిష్కారం చేసి మళ్ళీ వెంటనే 2 రోజులు మళ్ళీ పాత పద్ధతిలోనే వెళ్ళే విధంగా ఈరోజు జరుపుతా ఉన్నాం. దానివల్ల అనేక నష్టాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా రాడార్ సిష్టం అనేది పెట్టారు. దాని మూలంగా ఒకేసారి రైడ్ ఐదుగురికి వస్తుంది. వెంటనే ఎవరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళకి వచ్చే విధంగా ఉండడం వల్ల వీళ్ళు యాక్సెప్ట్ చేసే టైంలోనే డ్రైవింగ్లో ఉండేట్లయితే ప్రమాదాలు జరిగి యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఈరోజు ఉన్నది. కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎటువంటి పరిష్కారం కూడా ఈ రోజు వరకు చేయలేదు. అలాగే ఎంత దూరం ప్రయాణం చేస్తారో అంత దూరం కూడా వాళ్ళకి ఛార్జెస్ వచ్చే విధంగా పెట్టమని అది చేయట్లేదు. ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ ఇస్తారన్నారు, ఇన్సూరెన్స్లు రావట్లేదు. ఇలాగ అనేక సమస్యలు అనేవి ఈరోజు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే నూతన రోడ్డు రవాణా చట్టం వచ్చిందో ఆ చట్టం వచ్చిన దగ్గర నుంచి అనేక రూపాల్లో పెనాల్టీలు అనేవి ఈరోజు ఫోటోలు తీసి వేలాది రూపాయల పెనాల్టీలు అనేవి ఇన్వాల్వ్ చేసి వేలాది రూపాయలు అనేది కార్మికుల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న తప్పులు కూడా మినిమం 1000 రూపాయలు పెనాల్టీలు అనేవి వేయడం ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది కలిగించే పరిస్థితి అనేది ఉంది. వెల్ఫేర్ బోర్డు గత చాలా కాలం బట్టి కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అడుగుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయమంటున్నాం. పక్కన కేరళలో ఏర్పాటు చేశారు. పక్క రాష్ట్రాల్లో ఏర్పాటు చేసిన విధంగా కూడా మన రాష్ట్రంలో ఏర్పాటు చేయకూడదు, చాలా దుర్మార్గం. ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ ప్రభుత్వం మనకి అన్ని వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు సంవత్సరం దాటింది కానీ ఎటువంటి వెల్ఫేర్ బోర్డు కూడా ఏర్పాటు చేయకపోగా రేపు 15వ తారీఖు నుంచి ఆ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ప్రకటన చేస్తున్నారు. ఆ సందర్భంగా ఆటో కార్మికులు కూడా ఏదో చేస్తామని చెప్పి ఏం చేస్తామని క్లారిటీ ఇవ్వకుండా ఈ చేయడం వల్ల అనేక మంది కుటుంబాలు ఈరోజు రోడ్డున పడే పరిస్థితి అనేది ఉన్నదని చెప్పేసి ఈ సందర్భం చెప్తాను. ఖచ్చితంగా ఆటో కార్మిక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాగే ఏదైతే ఓలా, ఊబర్, ర్యాపిడో తరహాలో కేరళలో వాటిలో కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వాలే యాప్ని రిలీజ్ చేసి తక్కువ కమిషన్కి చేస్తూ ఉన్నారు. అలా అదే విధంగా మనకు నితిన్ గడ్కరీ గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచే చెప్పారు, పార్లమెంట్లో చెప్పారు మేము యాప్ని ఏర్పాటు చేస్తాం. కానీ అంతవరకు కూడా ఎటువంటి ఏర్పాటు చేయలేదు. ఖచ్చితంగా ఆ యాప్ను కూడా తీసుకురావాలని, ఆటో కార్మికులు మోటార్ వెల్ఫేర్ బోర్డులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ 9వ తారీఖున సమ్మె అనేది జరుగుతుంది. అందులో అందరు కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.